హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ్యాణి. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో ములక్కాడ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఈ కూర చేసుకోవడానికి ముందు ములక్కాయలు తీసుకోండి. నేను కొంచెం లేతగా ఉన్న కాయలు తీసుకున్నాను. వీటిని మరీ పెద్ద ముక్కలు కాదు, చిన్న ముక్కలు కాదు, మీడియం సైజులో నేను చూపిస్తున్నాను కదా. ఇలా ఉంటే ముక్కలోకి కారం ఉప్పు పడుతుంది, అలాగే ముక్క కూడా తొందరగా ఉడుకుతుందండి. నేను ఇక్కడ 2 ములక్కాయలు తీసుకున్నాను. మీరు చేసుకునే కూర క్వాంటిటీని బట్టి ముక్కలన్నీ చూసుకుని తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకుని శుభ్రంగా కడిగి ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంక స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని ఒక 30 సెకండ్స్ పాటు వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఎండు కొబ్బరి పొడైనా పర్వాలేదండి. ఒక స్పూన్ వరకు గసగసాలు వేసుకుని లో ఫ్లేమ్ మీద కాస్త రంగు మారేంత వరకు వేగనివ్వండి. ఇలా కాస్త కలర్ మారి అనుకున్నప్పుడు ఒక 4 జీడిపప్పులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, 3 లేక 4 లవంగాలు వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇవన్నీ వేసుకుని లో ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు వేగుతూ ఉంటే మంచి అరోమా అనేది వస్తుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిపోయిన ఈ పప్పులన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కాస్త చింతపండు వేసుకోండి. ఈ కూరకు చింతపండు ఎక్కువగా పట్టదు. నేనైతే ఒక 2 రెబ్బల వరకు వేసుకుంటున్నాను. మీరు తినే పులుపుని బట్టి చూసుకుని వేసుకోండి. నీళ్లు పోసుకుని ఈ విధంగా మెత్తగా స్మూత్గా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కూర చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కూర కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ములక్కాడ ముక్కలు వేసేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోండి. మరీ ఎక్కువ వేగకూడదు, కాస్త లైట్గా కలర్ మారితే సరిపోతుందండి. ఇదే ఆయిల్లోకి తాలింపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇలాంటి మసాలా కూరలు కొంతమంది పోపు ఇష్టపడరు. అలాంటి వాళ్ళు జీలకర్ర ఒక్కటే వేసుకోండి. ఆవాలు, జీలకర్ర చిట్పటాన్ని కాస్త పప్పు దినుసులు కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి, చిన్న ఉల్లిపాయలు అయితే 2 తీసుకోండి. లో ఫ్లేమ్ మీద ఉల్లిపాయ ముక్కలన్నీ కాస్త రంగు మారేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి మీరు తినే కారం తగ్గట్టుగా నేనైతే ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలా తుంపి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోయి కలర్ మారి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా దగ్గర పడుకుంది అనుకున్నప్పుడు చేసుకుని పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసేసుకోండి. టమాటా ముక్కలు కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షను. పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, కారం కూడా మీరు తినే స్పైసీని బట్టి చూసుకుని వేసుకోండి. అలాగే వేయించుకుని పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ కారం, ఉప్పు, పసుపు అన్నీ ముక్కలు పట్టించేంత వరకు కలుపుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోండి. ముక్కలన్నీ వాటర్లో మునిగేలాగా పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. చాలామంది ములక్కాడ ముక్కలకున్న పీచు కంప్లీట్గా తీసేస్తారండి. అలా తీయొద్దు. ములక్కాడ పీచు పదార్థం కాబట్టి డైరెక్ట్గా పీచుతోనే తీసుకుంటేనే మన గట్ హెల్త్కి చాలా మంచిది, డైజెషన్ కూడా చాలా మంచిది.
10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ములక్కాడ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయినాయి. టమాటా కూడా మంచిగా స్మాష్ అయిపోయి మెత్తగా అయిపోయింది. చూసారు కదా, బాగా కుక్ అయిందండి. ఒకసారి కలుపుకొని ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో వేసేసుకోండి. మసాలా పేస్ట్తో పాటు ఒక 2 టీ గ్లాసులు వాటర్ పోసుకోండి. ఒకసారి కలిపేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా లో ఫ్లేమ్ మీద మరొక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. మనం వేసుకున్న ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ అవ్వాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మసాలా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ అయితే మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఇలా పైన బుడగలు బుడగలుగా ఫామ్ అయినాయి అంటే కూర చక్కగా ఉడికిందని అర్థం అండి. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు కొంచెం సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి గుమగుమలాడే కమ్మని క్యాటరింగ్ స్టైల్లో ములక్కాడ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పూరి, పుల్కా అందులోకి ఇందులో కాదు దేనిలోకైనా సరే సూపర్ కాంబినేషను. వీడియో నచ్చితే ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.